ఎమ్మెల్యే అదీప్ రాజుపై ఆరోపణలు. దొంగే దొంగ దొంగ అని అరిచినట్లు ఉంది. సబ్బవరం మాజీ ఎంపీపీ గొర్లె అచ్చెన్నాయుడు ఆరోపణ. రాజకీయ లబ్ధి కోసమే పెందుర్తి ఎమ్మెల్యే అదీప్ రాజుపై తెదేపా బ్యాచ్ ఆరోపణలు చేస్తుందని సబ్బవరం మాజీ ఎంపీపీ గొర్లె అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ఎమ్మెల్యే అదీప్ రాజు ప్రతిష్ట దెబ్బతీయాలనే దురుద్దేశంతోనే భూ కబ్జా అంటూ లేనిపోని ఆరోపణలు చేస్తున్నారన్నారు. నీతి నిజాయితీకి అదీప్ రాజు నిలువుటద్దమన్నారు. సర్వే నెంబర్ 277లో సబ్ డివిజన్లు ఎన్ని ఉన్నాయో తెలియని వారు కూడా ఆరోపణలు చేయటం విడ్డూరంగా ఉందన్నారు. చెరువులోకి నీరు చేరే విధంగా కాలువ తవ్వుతుంటే కబ్జా అంటూ ఆరోపణలు చేయటం వారి అవివేకానికి నిదర్శనమన్నారు. ఎమ్మెల్యే కృషి ఫలితంగా కాలువ తవ్వకాలకు కలెక్టర్ రవి పఠాన్ సుమారు 20 లక్షలు మంజూరు చేశారన్నారు. ఆ నిధులతో కాలువ పనులు జరుగుతున్నాయని తెలిపారు. ఆరోపణలు చేస్తున్న ఎంపీటీసీ కృష్ణ చైతన్య ఏమైనా నిధులు తీసుకొచ్చారా అని ప్రశ్నించారు. తెదేపా తరపున పోటీ చేసి ఓడిపోయిన కుమారస్వామి కూడా ఆరోపణలు చేయటం సిగ్గుచేటన్నారు. రాజకీయంగా ఎదుర్కోలేకే ఇలా దిగజారుడు ఆరోపణలకు పాల్పడుతున్నారని ఆరోపించారు.
ఎక్కడ అది జరగలేదు. ఎమ్మెల్యే గారిని కావాలని ఈ వ్యక్తిగతమైన తగులేకి లాక్కొచ్చి ఎలక్షన్ ముందు ఎమ్మెల్యే గారిని బ్యాట్ చేద్దాం ఉద్దేశంతో వీళ్ళు చేసిన ఈ టీడీపీ బ్యాచ్ చేసిన పన్నాగం ఉండేది. ఎందుకంటే ఇంకోటి చెప్పారు, ఎక్కడ వర్క్ పెట్టలేదు ఇక్కడే ఎందుకు పెట్టారని. వర్క్ ఎక్కడ ఎందుకు పెట్టలేదు అంటే పైన 50 మంది రైతులు, 50 ఎకరాల భూమి, అందులో ఒక బాధ్యతడు ఆయన, పై భూమిలో ఒక బాధ్యతడు గొర్రెలు నీలేశ్వరరావు వాళ్ళను. ఆ నీరంతా ఇక్కడ ఉండిపోయి కింద దేవుడి సర్వీకి వెళ్ళాలి, వెళ్ళలేదు. ఈయన ఏదైతే ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి కాలువను కప్పేసి మట్టి వేసేస్తే నీరు వెళ్ళలేదు. కాబట్టి మేము స్పందనలో కలెక్టర్ గారికి ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కూడా మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ పెట్టాము, అనకాపల్లి జిల్లా వచ్చినప్పుడు కూడా పెట్టాము. అది ఈయన కోర్టుకి వెళ్ళి అడ్డదారులు తొక్కి కోర్టు ద్వారా ఇది తెచ్చుకొని ఆ డ్రైనేజ్ అవ్వకుండా ఆఫ్ చేసి చేస్తున్నాడు. ప్లస్ ఇంకొక ఆరోపణ చేశాడు సోదరుల దగ్గర, ప్రెస్ సోదరుల దగ్గర, మా దగ్గరే ఎందుకు పెట్టారు ఇంకెక్కడ ఎందుకు పెట్టలేదని. ఆయన దగ్గరే పెట్టలేదు, అవతల మాది ఏదైతే సైట్ ఉందో అక్కడి నుంచి ఆయన సైట్ దాటి ఇంకొక ఇద్దరు సైట్ వరకు ఉన్న 5 లక్షల రూపాయలు ఎంత మేరకు వస్తుందో అంతా పెట్టాము. నెక్స్ట్ మళ్ళీ ఎమ్మెల్యే గారిని అడుగు, ఇంకోటి అడుగు, మళ్ళీ సర్పంచ్ గారిని అడుగు తెచ్చుకుందాం ఆలోచనలో ఉన్నాం మేము. అంతే తప్పించి ఇది ఏది వ్యక్తిగత కక్షలకు వెళ్ళింది అయితే కాదు. ఆ డ్రైనేజ్ అసలు మీకు ప్రధానంగా సబ్బోరు ఏదైతే సెక్రటరీ గారు ఉన్నారో ఆ సెక్రటరీ గారిని ఇమ్మీడియట్ కలెక్టర్ గారు కానీ డిపో గారిని సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఒక ఇంటి ప్లాన్ కానీ ఒక షాపింగ్ కాంప్లెక్స్ ప్లాన్ కానీ ఇచ్చేటప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ ప్లాన్ ఇస్తే ఖచ్చితంగా ల్యాబొరేటరీ ఉండాలి, బాత్రూమ్ ఉండాలి, ఎదర డ్రైనేజ్ ఉండాలి. అవన్నీ ఉంటేనే కానీ అయినా కరెంటు మీటర్లు కానీ లేకపోతే ప్లాన్ కానీ చేయకూడదు. ఆయన పక్క లంచం తీసుకొని అవి ఎటువంటివి లేకుండా ఏమి చేయకుండా కరెంటు మీటర్కి లెటర్ ఇచ్చాడు.
అందువలన ఎవరైతే గవర్నమెంట్ ఆఫీసర్లు డబ్బు తిని ఈ దుర్మార్గ పని చేశారో ప్రజలు, రైతులు ఇబ్బంది, వాళ్ళ వల్ల ఇబ్బంది పడుతున్నాం.
దాని కింద ఏమైనా గొట్టాలు ఏమైనా ఉన్నాయా అన్నారు.
తర్వాత అవతల మా సైట్ ఏదైతే ఉందో మేము కిందనే అవతలకి వెళ్ళడానికి డ్రైనేజ్ గొట్టాలు వేసుకున్నాం. ఆ గొట్టాలు కూడా కప్పేసి ఈయన షాపింగ్ కాంప్లెక్స్ మట్టి కప్పేసాడు. మరి మట్టి కప్పేస్తే ప్రత్యేకించి అక్కడే పెట్టకపోతే ఇంకెక్కడ పెడతాం? ఎక్కడ మట్టి కప్పలేదు కదా, అందుకే అక్కడ పెట్టాం. దాన్ని ఏదో సెలవుల పలవలు చేసి చూపించి చేస్తున్నాడు. వాస్తవాలు ప్రసోదరులందరూ తెలుసుకోండి. మేము చెప్తున్నాం, కావాలని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు అతను. ఆ రియల్ ఎస్టేట్ ఉద్దేశంతోనే ప్లస్ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేస్తున్నారనే ఉద్దేశంతో అది మొత్తం మట్టి కప్పిస్తాడు. దీనికి అంతటికీ కారణం పంచాయతీ సెక్రటరీ. కాబట్టి ఆయన మీద కూడా చర్య తీసుకోమని మేము లెటర్ పెట్టాం కలెక్టర్ గారికి. ఇవన్నీ అప్రూవల్ ఎలా వచ్చాయని అది కూడా అదొక ఇది. ప్లస్ ఎంపీటీసీ మాట్లాడాడు గవర్నమెంట్ జాబ్ తీసుకోవడానికి చేయడానికని. అసలు ఆయన ఉన్నదే 285లో గొర్రెల అప్పలనాయుడు అని అతనికి ఇస్తే, ఉరపు తాతాన్ని ఇస్తే
226.
286లో వాళ్ళకి ఆడికి 3 ఎకరాలు సబ్ డివిజన్ చేసి 449 448 ఇస్తే అందులో 25 సెంట్లు ఆక్యుపై చేసి గవర్నమెంట్లో అంటే 25 సెంట్లు ఇల్లు కట్టాడు. అసలు తప్పు చేసింది, ఆక్యుపై చేసింది, గవర్నమెంట్ కబ్జా చేసింది ఎంపీటీసీ ఈ కుమారస్వామి. 25 సెంట్లు ఆక్యుపై చేసి 25 సెంట్లు ఎవరికైనా పేదవాడికి 3 సెంట్లు ఇస్తారు. కానీ 25 సెంట్లు ఆక్యుపై చేసి అందులో పక్క బిల్డింగ్ కట్టి పెద్ద ప్యాలెస్లో కట్టి చుట్టూ గవర్నమెంట్ ల్యాండ్లో కట్టాడు. ఈయన నీతి కబుర్లు చెప్తే మా ఎమ్మెల్యే గారి మీద ముద్రేస్తే మేము ఎలా ఊరుకుంటాం? ఆయన నిజాయితీగా ఉండి మేము తప్పు చేస్తే నిలదీయండి. అసలు అభివృద్ధి కార్యక్రమం అనేది మా ద్వారా జరిగింది ఇక్కడ ఈ ఏరియాలో. ఎప్పటికీ కూడా మొన్న నువ్వు గెలిచావు, నా మీద 80 ఓట్లతో గెలిచావు, 3 సార్లు గెలిచి నాలుగోసారికి నువ్వు గెలిచినోడివి ఏం అభివృద్ధి చేసావు? ప్రజలకు ఎలా కనిపించాలి కదా. అన్నిసార్లు గెలిస్తే అసలు నాకు ఓట్లే పడకూడదు. నాలుగోసారి కూడా నువ్వు నా మీద 80 ఓట్లతో గెలిచావు. ఎవడు కనిపిస్తాడు కాళ్ళు పెట్టేసుకొని బాబు బాబు చచ్చిపోతాను, మా అమ్మ చచ్చిపోతుంది, మా నాన్న చచ్చిపోయింది, చచ్చిపోతానంటే నీకు ఓట్లు వేశారు. నువ్వు అభివృద్ధి చేసి చూపించు, నువ్వు అభివృద్ధితో పోటీ పడు, అంతేగాని వ్యక్తిగతంగా పోటీ పడడానికి చూడకో. ఇది మీకు ఇటు మీదకైనా సరే నోరు సర్దుకొని తప్పప్పులు ఎవరు చేశారు, మీకు తప్పు ఉంటే మీరు నిలదీయండి. తప్పు లేకుండా అపార్థాలు ఇస్తే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఊరుకునే ప్రసక్తి లేదు. మా ఎమ్మెల్యే గారి మీద కానీ మా మీద కానీ ఎటువంటి నిందలు వేసినా మేము దానికి తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. ప్లస్ 271 ఆక్యుపై చేశారు అన్నారు కదా, 271 అనేది స్వభావం తెలియకుండా వాళ్ళు మాట్లాడుతున్నారు. అది 271లో 1 మాకు అదే సారీ 277/1లో 277/1 మేము ఆక్యుపై చేసుకున్నాం 9 ఎకరాల 60 సెంట్లు అని చెప్పారు. దానికి అసలు ఎవరున్నారు ఏంటి అసలు ఉద్దేశమే తెలియకుండా పూర్తిగా తెలుసుకోకుండా మాట్లాడారు. అది 277/1 25 సెంట్లు వాగు, 2, 3, 4, 5, 15 వరకు సబ్ డివిజన్లు ఉన్నాయి. అంతా గవర్నమెంట్ ఎప్పుడు అర్జునరావు కలెక్టర్ ఉమ్మడి ఎప్పుడో 1960లో అర్జునరావు గారు కలెక్టర్గా ఉన్నప్పుడు ఎస్సీ ఆయన కలెక్టరు, ఆయన ఉన్నప్పుడు ఎస్సీస్కి అక్కడ పట్టాలు ఇచ్చేసి డిఫార్మ్ పట్టాలు ఇచ్చేసారు. ఈరోజు మొత్తం అంతా నా ఆక్యుపేషన్లో ఉంది, నేనే తీసుకున్నాను అని మాట్లాడడం వీళ్ళకి మరి అవగాహన ఉందో లేక మాట్లాడుతున్నారో నాకైతే తెలియదు.